ఎవడు ఎవడు బండి కంట్రోల్ ఉండదు రా కుదరా. ఇప్పుడు ఏంటి రోడ్డు భద్రతా మాసోత్సవాలు అంటే దేనికోసం? రోడ్డు భద్రతంగా ఉండాలని చెప్పేసి, మనం భద్రంగా ఉండాలని చెప్పేసి కార్యక్రమం దేనికోసం పెడుతున్నాం? రోడ్లో యాక్సిడెంట్ జరగకుండా ఉండాలని చెప్పేసి అన్న ఉద్దేశంతో ఒక నెల రోజుల కానీ అంటే మామూలుగా ఈ రోజు మొత్తం ఈ నెల మొత్తము మీకు అందరికీ అవేర్నెస్ కల్పించాలని చెప్పేసి అని మీకు తెలియక కాదు, మీరు అందరూ తెలుసుకొని రోడ్డు ప్రమాదాలలో ఎవరు కూడా చనిపోవద్దు, ఎవరికి కూడా నష్టం జరగద్దు అన్న ఉద్దేశంతో గవర్నమెంట్ చేసిన ఒక మంచి కార్యక్రమం. దీనికోసం మీ అందరికీ అవేర్నెస్ పెట్టాలి. మనం రోడ్డు మీదకి ఎక్కేసినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఏం పాటించాలా? ఫస్ట్ ట్రాఫిక్ రూల్స్ పాటించాలి. తర్వాత మన సేఫ్టీ కోసం ఏం చేయాలా? బైక్ అయితే హెల్మెట్ ధరించాలా, కార్ అయితే సీట్ బెల్ట్ పెట్టుకోవాలా, డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలా, తాగి బండి నడపరాదు, మైనర్కు బండి ఇవ్వరాదు, ఎదురుగా ఆపోజిట్ రూట్లో రాంగ్ రూట్లో వెళ్ళరాదు. ఇవన్నీ ట్రాఫిక్ రూల్స్ అన్నీ పాటించేసి మనం అంతా పర్ఫెక్ట్గా ఉంటేనే మన కర్మగాలి యాక్సిడెంటల్గా ఏదో ఒకటి మన యాక్సిడెంట్ రూపంలో పైనుంచి పడడము, ఆపోజిట్ నుంచి రావడము, బ్రేక్ ఫెయిల్ కావడము, ఇంకా ఇలాంటి వాటిలో యాక్సిడెంట్ అవుతుంది. యాక్సిడెంట్ అనేది అనుకోకుండా జరిగేది. ఇవన్నీ మనం రూల్స్ పాటిస్తే మనకు ఒకవేళ పొరపాటున యాక్సిడెంట్ అయితే అదే మన గ్రాచారం లేదని చేసి యాక్సిడెంట్ అవుతుంది అనుకో. కానీ మనమే గాలికి వదిలేసి ట్రాఫిక్ రూల్స్ పాటించము, హెల్మెట్ పెట్టుకోము, సీట్ బెల్ట్ పెట్టుకోము, కరెక్ట్ ప్రాపర్ రూట్లో వెళ్ళము అని చెప్పేసి అంటే యాక్సిడెంట్ జరిగితే నష్టపోయేది ఎవరు? మన అందరి కోసం, మన అందరి ఇంటికాడ మన అందరి కోసం వెయిట్ చేసిన వాళ్ళు ఉన్నారా? ఇద్దరు వెయిట్ చేస్తుంటారు మన కోసం, ఒకరు కుటుంబ సభ్యులు, ఒకరు యమధర్మరాజు. ఎడిపోదాం మన దారి, పైకి పోదామా కిందికి పోదామా? ప్రతి ఒక్కరికి ఫ్యామిలీ ఉన్నది కదా, పిల్లలు ఎదురు చేస్తుంటారు కదా, పిల్లల కోసం పోదామా లేకపోతే పైన ఉన్న యమధర్మరాజు పిలుస్తాను ఆడిపోదామా బడుల కోసం? ఇప్పుడు ఏ ఒక్కరు కూడా హెల్మెట్ పెట్టుకోలేదు, ఇంత ట్రాఫిక్ జామ్ ఉన్నది. ఇంకోటి ఏంటంటే ఈవినింగ్ టైంలో మళ్ళీ ఆల్రెడీ మనకి అదే సోమసూర పానీయాలు తాగుతారు, ఎవరి కంట్రోల్లో ఉండదు. యాక్సిడెంట్ అయిందనుకో ఎవరికి ప్రాబ్లం అది. కాలో చేయో ఇరిగినా మనం బతుకుతాం, సరే మనం మంచాల కూర్చోబెట్టినా మన వల్ల ఏదో అర్థం ఏదో రకం బతికేయచ్చు. కానీ తలకాయ పలిగితే బతికే అవకాశం ఉందా? ఇంతకుముందు ఒక కేసు చేసేస్తున్నాం, ఒక యాక్సిడెంట్ అయ్యి ఇద్దరు తీసుకొని మా రాంగ్ రూట్లో పోయి తీసుకొని ఒకరు గుద్దేస్తే వాళ్ళకి బాగా దెబ్బ తాకింది, రిప్స్ ఇరిగాయి, హెల్మెట్ తలకాయ దెబ్బ తాకింది. మొన్న మీరు అందరూ చూసి ఉంటారు, చాలా వైరల్ అయిన వీడియో ఉంది. గుద్దుతే పోయి సినిమా స్టైల్లో పోయి ఎగిరి పడ్డారు. అందులో కూడా ఏ ఒక్కరు కూడా హెల్మెట్ లేదు, వాళ్ళకు కూడా హెడ్ ఇంజరీ వల్ల చనిపోయారు. ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులకు ఆ బాధ, వాళ్ళకి జరిగిన నష్టం ఎవరైనా పూడ్చగలుగుతారా? ఇప్పుడు మనందరికీ కూడా ఫ్యామిలీస్ ఉన్నాయి కదా, మనందరికీ మన దాంట్లో ఎవరికైనా హెడ్ ఇంజరీ వల్ల లేకపోతే ఏమైనా జరగరాని జరిగి తలకాయ మన ఫ్యామిలీకి ఉన్న జరగాల్సిన నష్టాన్ని ఎవరైనా పూడుస్తారా?
నాకు ఆ బండి లేదు, నాకు సైకిల్ అడుగు అన్న ఆ ఇంటికాడనే ఉంటాడు.
ప్రతి ఒక్కరు కూడా సెల్ ఫోన్ కొనుక్కుంటారు కదా, 10,000 20,000 పెట్టి సెల్ ఫోన్ కొనుక్కుంటారు. సెల్ ఫోన్ కొనుక్కోగానే ఫస్ట్ ఏం అడుగుతారు మీరు? దానికి ఒక టప్పర్ వే గ్లాస్ అడుగుతారు, వెనకాల పౌచ్ అడుగుతారు. 20,000 పెట్టి తీసిన ఫోన్కే మనం ఒక పౌచ్, ఎందుకంటే ఏంటిది ఏమన్నా ఫోను కింద పడుతుంది, కింద పడితే ఏమవుతుంది?
సేఫ్టీ.
పలుగుతుంది. మరి మన తలకాయలకు లేదు అవిలో. బండి ఎక్కగానే మనకు కూడా ఉండాలిగా మినిమం కామన్గా. బండి ఎక్కగానే మనకు తలకాయ కూడా ఒక పౌచ్ అనేది కావాలి కదా, హెల్మెట్ అనేది, అవునా కదా? అంటే ఒక ఫోన్కి ఇచ్చే విలువ కూడా మనం కానీ మన తలకాయ కానీ మన బాడీలో మనం ఇవ్వట్లేదు. మన ఫ్యామిలీని అంతా మనం రోడ్డు మీద పడేస్తున్నాం. చాలా మందికి ఏంటంటే, చాలా మంది ఒక మన ఇంట్లో సంపాదించేవాడు ఒక వాడు ఇంట్లో వ్యక్తి చనిపోతే ఆ ఇంటి పరిస్థితి ఎలా విధంగా ఉండదు, ఆ పిల్లలు ఏమవుతారు, భార్య వాళ్ళ తల్లిదండ్రులు ఏ విధంగా అయిపోతారు, ఇవన్నీ మనకు తెలియనియా? ప్రతి ఒక్కరికి యాక్సిడెంట్ అయితే రోజు పేపర్ చదవట్లేదా? యాక్సిడెంట్ అయితే మన ప్రాణం అవుతుంది, దానికి హెల్మెట్ పెట్టుకోవాలి, హెల్మెట్ లేకపోతే మన తలకాయ పలుగుతుంది. యాక్సిడెంట్ అయిపోవాలి. మనం అన్ని పర్ఫెక్ట్గా ఉంటాం, మనం కరెక్ట్గా రూల్ ప్రకారం. మన అపోజిట్ ఏమైనా అగెనెస్ట్గా చేసి బ్రేక్ కండిషన్ లేకుండా ఏమైనా తగిలినా కూడా మన ప్రాణాలు అయితే పోతాయి కదా. దానికోసం మనం సేఫ్టీ అయితే పాటించాలి కదా. మరి ఇండియన్ రూల్స్ తెలిసి ఇలా చేయడం వల్ల మన ప్రాణాలు పోతాయని తెలిసి మనందరం కూడా హెల్మెట్ లేకుండా మనం జర్నీ చేయడం వల్ల మన కుటుంబాలకు జరిగే నష్టాల వల్ల అది వదిలేద్దామా, అది చూసినట్టు యమధర్మాలు చూసినట్టు పోదామా? ట్రాఫిక్ రూల్స్ పాటించేసుకొని ప్రతి ఒక్కరు హెల్మెట్, సీట్ బెల్ట్ లేకపోతే మా ట్రాఫిక్ రూల్స్ అనుకూలంగా పోయి చేసుకొని చేద్దామా? ఏమంటారు? జస్ట్ 10 నిమిషాలు ఆపమని చెప్పిన మా వాళ్ళకి 10 నిమిషాలు ఆపితేనే ఇంతమంది ఉన్నారు, ఇంతమందికి హెల్మెట్ లేకుండా ఇంతమంది ఆగారు. మరి ఇంకో గంట సేపు ఆపితే పరిస్థితి ఏంటి? ఇప్పుడు మీ అందరికీ ఏ రకమైన పని అంటే పనిష్మెంట్ ఇవ్వాలా, లేకపోతే కనువిప్పు కల్పించాలా? కనువించడానికి అయితే ఇంతసేపు నేను అతను ఓ 10 నిమిషాలు పొదుకున్నా. నా ఆవేదన నా మీద యాక్సిడెంట్ అంటే యాక్సిడెంట్ ఇంతమందిలో ఎవరికి ఎప్పుడు ఏమయ్యో తెలియదు. దాన్నే యాక్సిడెంటల్గా జరిగేదాన్నే యాక్సిడెంట్ అని అంటారు. అలా జరిగేసి ఎవరు ప్రాణాలు పోవద్దు అనేది మన ఉద్దేశం. దానికోసం ఇవన్నీ తెలిసినా కూడా ఈ నెల రోజులు కూడా మళ్ళీ ఒకసారి వాళ్ళందరికీ అవేర్నెస్ కల్పించాలని ఉద్దేశంతో వాళ్ళందరినీ పిలిచేసి ప్రతి ఒక్కరికి చెప్పడం జరుగుతుంది. చెప్పిన తర్వాత మీరు ఎంతమంది మారుతారు?